Hi friends, welcome back to our channel. ఈరోజు నేను ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే కిచిడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. పదే 10 నిమిషాల్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఎప్పుడైనా టైం లేనప్పుడు ఏదైనా రెసిపీ సింపుల్గా ట్రై చేయాలి అనుకున్నప్పుడు ఈ విధంగా కిచిడీని అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దానికి ఏమేమి ఐటమ్స్ కావాలి ఏంటి అనేది అయితే చూసేద్దాము. ఒక ఆనియన్, అలాగే ఒక 2 పచ్చిమిర్చి, ఒక టమోటో, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక 10 నుంచి 15 జీడిపప్పు పలుకులు, అలాగే ఒక కట్ చేసుకున్న బంగాళదుంపలు, అలాగే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే హోల్ గరం పలావ్ మసాలా దినుసులు, ఒక గ్లాస్ బియ్యం, అలాగే హాఫ్ గ్లాస్ పెసరపప్పు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దానికోసం అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ రైసు, అలాగే హాఫ్ గ్లాస్ పెసరపప్పు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసేసుకున్నాక అందులోకి ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి హోల్ గరం పలావ్ మసాలా దినుసులు అయితే వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక అందులోకి ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటో, జీడిపప్పు, కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు అయితే కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయ్యాక అందులోకి ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంపలు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే వెజిటేబుల్స్ అయితే చక్కగా కుక్ అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ అలాగే హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు దేంతో అయితే రైస్ అలాగే పెసరపప్పు తీసుకుంటున్నారో దానికి డబుల్ క్వాంటిటీలో వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ అనేది వేసేసుకున్నాక అందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని వాటర్ అనేవి బాయిల్ అయ్యే వరకు కూడా అయితే కుక్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే వాటర్ అయితే చక్కగా బాయిల్ అవుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యం అలాగే పెసరపప్పును అయితే అందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే వాటర్ అయితే చక్కగా దగ్గరకు వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చూసుకొని ఈ టైంలో అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
2 మినిట్స్ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే ఇంకా వేడివేడిగా కిచిడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే కిచిడి అయితే రెడీ ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Okay, bye friends.